ఓకే సార్, ఈరోజు ముందుగా మన బ్యూటిఫుల్ లేడీస్ కోసం ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
Pure cotton malai cotton dress materials madam.
Okay,
Dress materials కూడా స్మాల్ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది మెటీరియల్.
ఓకే, ప్యూర్ కాటన్లో.
ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్లో కూడా మలాయ్ కాటన్ మేడం.
వా, ఓకే, నెక్ ప్యాటర్న్లో వచ్చేసి ఇలా వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్.
నెట్లో నెక్కి light work, small work, క్లాస్గా ఉంటుంది.
okay ఓకే,
ఇదిగోండి, ఇది ప్యాంట్.
ఇలా డ్రెస్ మెటీరియల్ తీసుకుంటే చక్కగా మనం ఎలా కావాలంటే అలా కస్టమైజేషన్ చేసుకోవచ్చు.
ఎలా కావాలంటే అలా స్టిచ్ చేసుకోవడానికి బాగుంటుంది.
ఓకే, ఏ సైజ్ వాళ్ళకైనా కూడా సరిపోతుంది.
సరిపోతుంది మేడం, త్రీ ఎక్స్ఎల్ వరకు సరిపోతుంది.
ఓకే, pure cotton dupatta, big size dupatta వస్తుంది.
ఇదిగోండి, ఇది dupatta, pure cotton, బిగ్ సైజ్ వస్తుంది, పన్నా కూడా పెద్దది వస్తుంది.
వా, ఇది కూడా మలై కాటన్ వస్తుందా సార్ దుపట్టా కూడా?
ప్యూర్ మలాయ్ కాటన్ మొత్తం కంప్లీట్ ప్యాంటు, టాపు, చున్నీతో సహా వస్తుంది మేడం.
ఓకే,
చాలా అంటే చాలా బాగుంటుంది వేర్ చేస్తే, ఆఫీస్ వేర్కి అది చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
చాలా మంది స్పెషల్గా అడుగుతున్నారు మలాయ్ కాటన్లో మోడల్స్ కావాలని.
ఓకే, అండ్ ఇందులో కూడా ప్యాటర్న్స్ అండ్ కలర్స్ ఉన్నాయి.
ఇదిగోండి, చాలా ఉన్నాయి, number of designs, number of colours.
Okay,
దీంట్లో మీకు ఏ టూ పీసెస్ సెలెక్ట్ చేసినా కూడా ఇస్తాం మేడం.
ఒక కొరియర్ చేస్తారు.
Two pieces minimum, any two pieces.
Okay, any two తీసుకుంటే మాత్రం చక్కగా కొరియర్ అయితే చేస్తారు. రీసెల్లర్స్ తీసుకోవాలంటే సార్?
రీసెలర్స్ కావాలంటే నాలుగు ఉంటాయి కట్టకి, నాలుగు బండిలు ఇస్తాం మేడం.
ఓకే అండి.
ఫోర్ కలర్స్ ఉంటాయి బండిలకి. ఇది సింగిల్ కలర్ మేడం.
ఓకే
ఈ ఫోర్ కలర్స్ ఫేషియల్ కలర్స్ వచ్చినాయి. అలాగా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర, నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే సార్.
ఇది లైన్స్ ప్యాటర్న్, కొత్త ప్యాటర్న్.
ఫ్లోరల్స్ కావాలన్నా ఉన్నాయి, ప్రింటెడ్ కావాలన్నా ఉన్నాయి.
లైట్ కలర్స్ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి దీంట్లో.
ఓకే,
ఈ ఓన్లీ ఫ్లోరాన్స్ చాలా బాగుంది.
యా,
ఇది డాటెడ్ డిజైన్,
ఓకే
బాందిని స్టైల్లో ఉంటుంది. ఇది ఒక డిజైన్.
okay sir.
ఇలాగా మన దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం. స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా డిజైన్స్ చూపించగలం మేము.
ఓకే,
ఈ వీడియో కాబట్టి లిమిటెడ్గా చూపించగలుగుతున్నాం. అన్ని కలర్స్ కూడా బాగుంటాయి, క్లాతులు స్పెషల్గా ఉంటాయి, ఆఫీస్ వేర్ చేయడానికి చాలా బాగుంటాయి, డ్రెస్ చాలా కంఫర్ట్గా ఉంటుంది.
చాలా కంఫర్ట్ ఉంటుంది. So yeah,
మన లక్ష్మీ వెంకటేశ్వరాలు మన వ్యూవర్స్ కోసం కేవలం అంటే కేవలం ఫోర్ డబల్ నైన్కే ఇస్తున్నాం madam.
four ninety nine rupees only.
Only four ninety nine.
Okay sir.
Malai cotton, pure cotton, చక్కటి డ్రెస్ మెటీరియల్స్, అందరికీ యూజ్ఫుల్గా ఉంటుంది. మీకు కావాల్సిన వాళ్ళు వెంటనే మనకు ఫోన్ చేస్తే మనం ఇవ్వగలుగుతాం మేడం.
ఓకే, రెండు డ్రెస్సెస్ తీసుకుంటే మాత్రం చక్కగా కొరియర్ కూడా చేస్తారు.
కొరియర్ కూడా చేస్తాం madam.
Okay sir. Okay sir, next time collection చూపిపోతున్నారు.
Space silk sarees madam.
Wow,
Space సిల్క్లో ఇవి ఐదు నుంచి ఐదున్నర మీటర్ వస్తుంది మేడం కటింగ్.
ఓకే,
ఇదిగో చూడండి, మనం చూపించే షైన్ అవుతుంది.
చక్కగా డబుల్ టోన్ లో షైన్ అవుతుంది. యా,
మంచి ఒరిజినల్ క్వాలిటీ మేడం ఇది.
వావ్,
ఇది మెయిన్ లాంగ్ ఫ్రాక్స్కి కస్టమరైజేషన్కి బాగుంటుంది మేడం.
చాలా బాగుంటుంది.
వేర్ చేశాక హై లుక్ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి, దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే,
లైట్, డార్క్ అన్ని స్పేస్ సిల్కే మన దగ్గరే.
అన్ని స్పేస్ సిల్కేనా సార్? Okay.
Ninety percent space సిల్క్లోనే వచ్చినాయి వీటిలో. ఇదిగోండి,
First quality space సిల్క్లో.
first quality ఇది.
ఓకే, అన్నీ కూడా ట్రెండింగ్ కలర్స్ ఉన్నాయన్నమాట.
అన్నీ ఇదిగోండి ఇలాంటి కలర్స్ కూడా వచ్చినాయి. ట్రెండింగ్ కలర్స్ మొత్తం కూడా షైనీ కలర్స్. ఎప్పటి నుంచో అడుగుతున్నారు చాలామంది.
ఓకే.
మనం రేటు కూడా మంచి ఆఫర్లో తీసుకొచ్చాము. Twenty to twenty five colours ఉన్నాయి మేడం.
వావ్, ఓకే, బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ప్రతిదీ కూడా ట్రెండింగ్ కలర్స్ ఉన్నాయి.
సూపర్ షేడ్స్ అనమాట అన్నీ కూడా చాలా బాగుంటాయి.
కస్టమైజేషన్ కోసం అయితే సూపర్బ్ ఉంటాయి.
అమ్ముకునే వాళ్ళు ఇలా బండిల్లా తీసుకెళ్తే మంచి లాభం వస్తుంది.
యా.
మీ స్టిచ్చింగ్ చేసి కూడా అమ్ముకోవచ్చు మేడం.
ఓకే.
చాలామంది ఇంటి దగ్గర స్టిచ్ చేసి అమ్ముతున్నారు వీటిని. ఇదిగోండి, ఏ పీస్ అయినా సరే తీసుకోవచ్చు. దీంట్లో ఐదు నుంచి ఐదున్నర మీటర్ పక్కాగా వస్తుంది మేడం.
ఓకే.
మన రేట్ వచ్చేటప్పటికి ఇది మామూలుగా మార్కెట్లో మీటర్ రెండు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు. మనం పీస్ మొత్తం ఐదున్నర మీటరు రెండు వందల యాభైకి ఇస్తున్నాం madam.
Okay, full sari వచ్చేసి
Full sari full sari రెండు వందల యాభైకే ఇస్తాం.
two fifty rupees only.
కాకపోతే చిన్న మిస్ప్రింట్లు ఉంటే ఉండొచ్చు madam.
Okay, mistake, small mistake.
Small mistake అంతే. డ్రెస్సులు కాబట్టి దీంట్లో అయితే ఏమీ లేదు, ఏదైనా ఉంటే లైట్గా ఉండొచ్చు.
Okay, ఇప్పటి వరకు ఈ దీంట్లో అయితే ఏం కనిపించలేదు. టూ ఓపెన్ చేశారు, రెండిట్లో కూడా అయితే ఏం లేదు. ఓకే.
క్లాతులు మాత్రం అన్నీ ఫస్ట్ క్వాలిటీ ఇస్తున్నాం మనం.
ఓకే సార్, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
సూపర్ షేడ్స్ అనమాట.
ఇవి కొరియర్ చేయాలైతే ఎలా సార్?
కొరియర్ చేయాలంటే ఒక నాలుగు రంగులు సెలెక్ట్ చేసుకుంటే మేము ఇస్తాము.
ఓకే,
ఏంటంటే కలర్స్ మాత్రం అయిపోతూ ఉంటాయి మేడం.
లిమిటెడ్ స్టాక్స్ అన్నమాట.
కొద్దిగా డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అని చెప్తే మనం నాలుగు పంపిస్తాము. మ్యాక్సిమం స్టోర్ని విజిట్ చేయడం బెటర్ మేడం.
పర్టికులర్గా సేమ్ కలర్స్ అని మాత్రం కుదరదు.
అంతవరకే మేడం. స్టోర్ విజిట్ చేస్తే మాత్రం నచ్చినవి తీసుకోవచ్చు మేడం మీరు.
ఓకే అండి, కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి.
ఇదిగోండి లైట్ కలర్స్ కూడా ఉన్నాయి, అన్నీ ఆల్ కలర్స్ ఉన్నాయి.
ఓకే.
ఏదైనా తీసుకోవచ్చు, కేవలం రెండు వందల యాభై రూపాయలు madam.
Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
Tulasi cotton sarees madam, Emco company బ్రాండెడ్లో తులసి కాటన్ శారీస్.
Wow, Tulsi cotton sir.
మన Shop ఎంకోలో ఎప్పుడు ఆల్ ఐటమ్స్ ఉంటాయి.
Okay.
ఎంకో ఐటమ్స్ మన దగ్గర. కాటన్లో కూడా మంచి బ్రాండ్ ఐటమ్ ఇది.
Okay sir.
Colour కూడా ఫేడ్ అవ్వదు, మంచి ప్యూర్ కాటను. ఇది ఆరు వందల రూపాయలు వాల్యూ చేసే pure cotton sari madam.
Okay,
మనకేంటంటే బ్లౌజ్ రాదు దీంట్లో, without blouse.
without blouse pure cotton sari.
అందువల్ల మనం స్పెషల్ ప్రైస్లో తేగలిగాం.
Okay sir.
ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్.
పళ్ళు. ఓకే,
శారీ కూడా చక్కగా ఐదుంబావు మీటర్ పైనే ఉంటుంది మేడం. పెద్ద శారీ వస్తుంది, చక్కటి బార్డర్తో వస్తుంది.
కలర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఓకే.
మీకు టూ కలర్స్ లాగా ఉంటుంది శారీ. ఇదిగోండి,
ఓకే అండి.
కాంట్రాస్ట్ బార్డరు, కాంట్రాస్ట్ పళ్ళు,
చక్కగా ఫ్లోరల్ వస్తుంది కంప్లీట్ శారీ వచ్చేసి.
ఫ్లోరల్ వస్తుంది. క్లాత్ కూడా ఆర్గండి కాటన్ స్టైల్లో ఉంటుంది మేడం.
ఆర్కండి.
Organdy cotton
okay sir, ఈ పేరు చాలా ఇయర్స్ క్రితం విన్నట్టుంది సార్ నాకైతే. యా, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది, అందరూ ఇష్టపడే కాటన్ అన్నమాట.
అవును.
ఇదిగోండి క్యాట్లాగ్, ఇది వేర్ చేస్తే ఇలా ఉంటుంది.
ఓకే,
ఓన్లీ శారీ మాత్రమే వస్తుంది. దీంట్లో పదిహేను డిజైన్స్ ఉంటాయి మేడం. పదిహేను డిజైన్స్, పదిహేను మోడల్స్.
ఫిఫ్టీన్ ప్యాటర్న్స్ ఉంటాయి. ఓకే,
ఇదిగోండి బిస్కెట్ కలర్, Orange, sky blue, tomato colour, green colour, yellow, కనకాంబరం, లక్స్ గ్రీన్, కనకాంబరంలో వేరే డిజైన్. ఇది రత్నావళి కలర్ అంటారు.
ఓకే.
ఇది టమాటా కలర్, ఇది లక్స్ గ్రీన్, ఇది మస్టర్డ్ ఎల్లో.
లీఫ్ డిజైన్ వస్తుంది చక్కగా. ఓకే.
చక్కగా పదిహేను డిజైన్లు చాలా బాగుంటాయి. అమ్ముకునే వాళ్ళకి ఇలాగ పదిహేను డిజైన్లు బండిలు ఇచ్చేస్తాం. కావాల్సిన వాళ్ళకి మీ విడిగా కావాలన్న వాళ్ళు మినిమం త్రీ శారీస్ తీసుకుంటే మనం కొరియర్ చేస్తాం.
ఓకే సార్, ఎంత పడతాయి సార్ ఈ శారీస్ అయితే?
ఈ శారీస్ వచ్చేటప్పటికి ఇది మామూలుగా బ్లౌజ్తో ఆరు వందల రూపాయలండి. మనం స్పెషల్గా మన వ్యూవర్స్ కోసం మూడు వందల పాతి రూపాయలకి ఇస్తాం.
Three twenty five rupees only.
Only three twenty five.
Okay.
Pure cotton, pioneer cotton cloth అంటారు, ఆర్గండి కాటన్, చక్కటి క్లాత్, బ్లౌజ్ రాదు కాబట్టి మనం కేవలం మూడు వందల పాతి రూపాయలకి ఇస్తాం.
Okay sir.
మంచి పదిహేను డిజైన్లు సూపర్గా ఉంటాయి. నచ్చినవి మీరు సెలెక్ట్ చేసుకుంటే మినిమం మూడు శారీస్ అయితే మనం కొరియర్ చేయగలం.
ఓకే.
అమ్ముకునే వాళ్ళకి బండిల్ వైజ్ ఇచ్చేస్తాం.
Okay sir.
Guarantee cloth.
Okay okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
Single colour sarees madam, uniform sarees.
Okay.
డోలాలో మీకు మంచి డిజైన్ మేడం. ఇది అంబారీ డిజైన్ అంటారు, కలంకారీలో అంబారీ డిజైను.
కలంకారీ వస్తుంది. ఓకే.
కింద వచ్చేటప్పటికి జరీ బార్డర్ వస్తుంది, పైన పికాక్స్ వస్తాయి, డబల్ బార్డర్, డబల్ బార్డర్తో వస్తుంది.
ఓకే. డబల్ బార్డర్ వస్తుంది. యా.
శారీకి పళ్ళు ఇది మేడం, కలంకారీ పళ్ళు, ఫుల్ కలంకారీ పళ్ళు.
వా,
శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
చాలా బ్యూటిఫుల్ గా ఉంది సార్. కలర్ కాంబినేషన్ మంచి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్.
ట్రెడిషనల్గా ఉంటుంది. ఇప్పుడు అన్ని పండగలు వస్తున్నాయి, వినాయక చవితి, దసరా, వీటికి చాలా మంది యూనిఫామ్ శారీస్ అని అడుగుతున్నారు మా దగ్గరకు వచ్చి.
Okay.
ఇరవై చీరలు పాతి చీరలు కావాలన్నా కూడా మేము స్టాక్ ఇస్తాం మేడం, ప్రొవైడ్ చేస్తాము.
ఓకే, ప్రొవైడ్ చేస్తారు.
పైన చిన్న బార్డర్ వస్తుంది.
Okay
ఇదిగోండి, ఇది వచ్చేసి blouse part madam.
okay sir.
Blouse కూడా చిన్న బుట్టీస్ లాగా వస్తాయి మేడం, బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి.
ఓకే.
చాలా బాగుంటుంది శారీ, లైట్ వెయిట్ ఉంటుంది. డోలా శారీ. మీకు పాతిక చీరలు యాభై చీరలు మీకు పంపించగలుగుతాం ఇవి. ఇదిగోండి ఐటమ్ చూడండి, కేటలాగ్ ఇలా ఉంటుంది. మీకు శారీ రేట్ వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు madam, only three seventy five.
Three seventy five rupees only. Okay.
ఇదిగోండి బండిల్కి పది వస్తాయి, అమ్ముకునే వాళ్ళకి ఇలా బండిల్స్ ఇస్తాము. లేదు బల్క్గా కావాలి, యాభై చీరలు వంద చీరలు కావాలన్నా కూడా మేము ప్రొవైడ్ చేస్తాం madam.
వా.
Only three seventy five.
Okay sir, next time collection చూపిపోతున్నారు?
Chenchala light weight పట్టు, లైట్ వెయిట్ పట్టు with blouse work, top dyed cloth అంటారు, చాలా బాగుంటుంది.
లైట్ వెయిట్ పట్టు శారీస్. Okay. ఓకే, మంచి కాంట్రాస్టింగ్ లో dark colour borders వస్తాయి.
Dark colour border వస్తుంది.
ఓకే, డార్క్ కలర్ పళ్ళు.
శారీ మొత్తం ఇలా ఉంటుంది మేడం,
వా.
చక్కటి ఫ్లవర్స్ లాగా వస్తాయి. కింద డార్క్ బార్డర్ వస్తుంది, పైన కూడా బార్డర్ వస్తుంది, చిన్న బార్డర్ వస్తుంది.
ఓకే.
ఇది పళ్ళు పాటు మేడం.
Wow, beautiful.
పళ్ళు కాంట్రాస్ట్ వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది. క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది బాగా.
ఓకే,
ఇప్పుడు ఇదే ట్రెడిషనల్ బాగా
ఇప్పుడు ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి కాబట్టి చాలా ట్రెడిషనల్ అండ్ ట్రెండింగ్ గా ఉంటుంది.
బాగుంటుంది, వేర్ చేయడానికి బాగుంటాయి.
ఓకే,
ఇదిగోండి, ఇది కట్టు చెంగు మేడం,
ప్లెయిన్ కట్టు చెంగు వస్తుంది,
ప్లెయిన్ కట్టు చెంగు. ఇది శారీ మొత్తం ఇలా ఉంటుంది. దీని బ్లౌజ్ సపరేట్గా వస్తుంది మేడం, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
మంచి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఓకే,
వన్ మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు.
మంచి వర్క్ వస్తుంది అనమాట కంప్లీట్ గా బ్యాక్ సైడ్ అంతా.
ఇది నెక్ వర్క్ మేడం.
ఓకే
ఇది వచ్చేసి హ్యాండ్స్కి వస్తుంది, రెండు హ్యాండ్స్కి border వస్తుంది.
okay okay sir.
One metre blouse చక్కగా ఉంటుంది. శారీ బ్లౌజ్ కూడా బాగా లైట్ వెయిట్ ఉంటుంది. దీంట్లో మంచి కలర్స్ ఏడు నుంచి ఎనిమిది కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, seven to eight colours.
Wow,
ఇదిగోండి, ఇది పెసర గ్రీను, ఇది వచ్చేసి గాజు వన్నె కలర్, ఇది లక్స్ గ్రీన్, ఇది లెవెండర్ గ్రీన్ కలర్, ఇది పెసర గ్రీన్ కలర్, ఇది వచ్చి ఆనియన్ కలర్ మేడం.
ఓకే
ప్రతి శారీకి వర్క్ బ్లౌజ్ వస్తుంది, చాలా లుక్ ఉంటుంది శారీ. ఇదిగోండి, number of colour seven to eight ఉన్నాయి. మీకు ఏ కలర్ మీరు టిక్ చేసుకున్నా మేము పంపిస్తాం మేడం.
okay
sari ధర వచ్చేటప్పటికి మన లక్ష్మీ వెంకటేశ్వరాలో మన వ్యూయర్స్ కోసం కేవలం అంటే కేవలం ఆరు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాం madam.
six fifty rupees only.
Only six fifty rupees.
Wow,
Super రేట్లో తెచ్చాం మనం.
ఓకే
టాప్ డేట్లో మళ్ళీ వర్క్ బ్లౌజ్ కూడా వస్తుంది. మంచి కాంట్రాస్ట్ బార్డర్తో చక్కగా ఉంటుంది శారీ.
okay
exclusive saris ఇవి స్పెషల్ రేట్లో తెచ్చాం.
చక్కగా లైట్ వెయిట్ కూడా ఉంటుంది.
లైట్ వెయిట్ ఉంటుంది, రిచ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ వర్క్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు వెంటనే సంప్రదిస్తే మనం ఇవ్వగలుగుతాం. సెట్ వైజ్ కావాలన్నా ఇస్తాం.
ఓకే okay ఓకే సార్, ఆన్లైన్లో ఎలా బుక్ చేసుకోవాలి సార్?
కేవలం ఆరు వందల యాభై రూపాయలు. ఆన్లైన్లో కావాలంటే టూ శారీస్ తీసుకుంటే మనం కొరియర్ చేస్తాం.
కంప్లీట్ వీడియోలో ఏవైనా సరే టూ శారీస్ తీసుకోవాలి.
ఏమైనా టూ శారీస్ థౌజండ్ రూపీస్ అయితే మనం కొరియర్ చేయగలుగుతాం,
ఓకే అండి, థౌజండ్ రూపీస్ బిల్ చేస్తే చక్కగా కొరియర్ కూడా చేస్తారు.
చేస్తాం మీకు.
Okay sir. Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
Six by six velvet bedsheet చాలా బాగుంటాయి.
okay
ఇదిగోండి వెల్వెట్ క్లాత్, సైజు కూడా సిక్స్ బై సిక్స్ కన్నా కొంచెం ఎక్కువే ఉంటుంది. ఇదిగోండి దీంట్లో కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. దీంట్లో ఏంటంటే dark colours, light colours, teddy bear బొమ్మలు, మీకు ఫ్లవర్స్, అలాగా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి మన దగ్గర దీంట్లో.
okay,
ఇదిగోండి చెక్స్ వస్తాయి, అన్ని రకరకాలు వస్తాయి మేడం దీంట్లో. ఫ్లోరాన్స్ వస్తాయి, అన్ని కలర్స్ వస్తాయి, అన్ని డిజైన్స్ కూడా వస్తాయి.
డార్క్ కలర్స్, లైట్ కలర్స్ కూడా ఉన్నాయి.
సైజు మాత్రం సిక్స్ బై సిక్స్ పక్కాగా ఉంటుంది. మీకు ఏసీలో వాడుకోవడానికి అది చాలా బాగుంటాయి ఇవి. ఇదిగోండి మీకు దీంట్లో ఏ కలర్ కావాలన్నా చూస్ చేసుకోవచ్చు. కేవలం కేవలం అంటే కేవలం two double nine only madam.
Two ninety nine rupees only.
Only two double nine velvet six by six bedsheet.
Okay
మంచి క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ మేడం ఇది, నెంబర్ వన్ క్వాలిటీ, కేవలం టూ డబల్ నైన్.
ఓకే.